తెలుగుపద్యం -తెలుగుతేజం నన్నయ నుంచి నాదాకా తెలుగు పద్య ధారావాహికకు స్వాగతం. మహాభారతము గురించి. అమితాఖ్యానక శాఖలం బొలిచి వేదార్థామలఛాయమై సుమహద్వర్గ చతుష్క పుష్ప వితతిం శోభిల్లి కృష్ణార్జునోత్తమ నానాగుణ కీర్తనార్థ ఫలమై ద్వైపాయనోద్యాన జాత మహాభారత పారిజాతమమరుం ధాత్రీసుర ప్రార్థ్యమై ద్వైపాయనోద్యాన జాత మహాభారత పారిజాతమమరుం ధాత్రీసుర ప్రార్థ్యమై. అమితమైన చిన్న కథలనే కొమ్మలతో ప్రకాశిస్తూ వేదార్థములతోడి నిర్మలమైన నీడతో వివిధ రకములైన పుష్పాలతో శోభనుంది కృష్ణార్జునుల ఉత్తమ గుణ కీర్తనల అర్థము యొక్క ఫలమై ద్వైపాయనమనే వనములో అంటే వ్యాస భగవానునిలో పుట్టిన పారిజాత వృక్షమై భూదేవతలైన బ్రాహ్మణులచే ప్రార్థితమై అలరారు పారిజాత వృక్షము లాంటిది మహాభారతం. స్వర్గంలోని పారిజాతం సురప్రాప్త్యం. అలాగే భూలోకంలో మహాభారతము అనే పారిజాతము భూసుర ప్రాప్త్యం. అదే కవి విసరిన చమత్కారం.